Welcome to Rajaneethi. నిన్న ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి chandrababu naidu గారు అమరావతి మీద ఒక డీటెయిల్డ్ ప్రజెంటేషన్ ఇచ్చారు. ఒక వైట్ పేపర్ రిలీజ్ చేశారు. అమరావతి ప్రజెంట్ స్టేజ్ ఎలా ఉంది, ఎంత దెబ్బతింది అనే విషయాన్ని చాలా విపులంగా అందరికీ అర్థమయ్యేలాగా చెప్పారు. అట్లాగే ఆయన ఢిల్లీ వెళ్ళారు. ఈరోజు ప్రధానమంత్రిని, ఇతర మంత్రుల్ని కలవబోతున్నారు. వీటికి సంబంధించిన విశేషాలతో ఇవాళ వార్తాపత్రికల్లో ప్రధానమైన వార్తలు ఉన్నాయి. ఒకసారి ముందుగా ఈనాడు చూద్దాం. ఈనాడులో బ్యానర్ ఐటమ్ ఇదే ఇచ్చారు. అమరావతిని బంగారం చేస్తాం, జగన్ కక్ష కట్టి బూడిద చేశారు. ఎక్కడైతే బూడిద చేశాడో అక్కడి నుంచి అమరావతిని డెవలప్ చేస్తామని chandrababu naidu గారు చెప్పారు. ఈ పవర్ పాయింట్ ప్రజెంటేషన్లో ఆయన చాలా విషయాలు చెప్పారు. అమరావతి మీద పెట్టుబడిదారుల నమ్మకం పోయిందని చెప్పి అన్నారు. ఆయన క్రెడిబిలిటీని దెబ్బతీశాడు, ఆంధ్రప్రదేశ్ క్రెడిబిలిటీని, అమరావతి క్రెడిబిలిటీని దెబ్బతీశారు జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత. తర్వాత అంతకుముందు రేటింగ్స్ ఎట్లా ఉండేవి, AA+ ఉండేది, ఇప్పుడు C+కి వచ్చేసింది, రేటింగ్స్ పరంగా దిగజారిపోయింది. తర్వాత అమరావతి బాండ్లు రిలీజ్ చేస్తే ఆ రోజు గంటల్లోనే 2000 కోట్లు వచ్చినాయి, ఇవాళ ఆ పరిస్థితి లేదు అని చెప్పి ఆయన అన్నారు. అదేవిధంగా రైతులకు కూడా, అమరావతి రైతులకు ఒప్పందం ప్రకారం కౌలు వేయకుండా ఇబ్బంది పెట్టాడు జగన్మోహన్ రెడ్డి, మొత్తం నాశనం చేసాడు, కట్టడాలన్నీ కూడా అర్ధాంతరంగా ఆపేశాడు. 5 ఏళ్లుగా వేల కోట్లు ఖర్చు పెట్టి నిర్మించిన కట్టడాలన్నీ కూడా అట్లా అయిపోయినాయి. కొన్ని అయితే నీళ్లలోనే మునిగి ఉన్నాయి. మరి వాటి నాణ్యత ఎంతవరకు ఉందో ఏంటో తెలియదు. ఒకసారి మళ్ళీ వాటన్నిటినీ పరీక్ష చేయాలి, వీటిని మళ్ళీ పునర్నిర్మించాలంటే అని చెప్పి ఆయన చెప్పుకొచ్చారు. చాలా వివరంగా ఆయన రైతులు చేసిన యాజిటేషను, 4 ఏళ్ల పాటు రైతులు చేసిన యాజిటేషన్ గురించి చెప్పారు. అమరావతి కనుక పూర్తయి ఉంటే ఈ పాటికే సంవత్సరానికి ఒక 20,000 నుంచి 30,000 కోట్ల ఆదాయం అమరావతి ద్వారా వచ్చేది. వీడు చేసిన పనికి మొత్తం నాశనం అయిపోయిందని చెప్పి ఆయన అన్నారు. మామూలుగా అయితే ఒక 50,000 కోట్లు ఈ 4 ఏళ్లలో ఖర్చు పెట్టుంటే ఇప్పుడు సంవత్సరానికి ఒక 30,000 కోట్లు వచ్చాయనేది chandrababu naidu గారు చెప్తున్నారు. అట్లాగే భవిష్యత్తులో ఇంకొక తెక్కోడు వచ్చి ఈ రాజధానిని మార్చకుండా ఉండటానికి కూడా చర్యలు తీసుకుంటామని చెప్పి విలేకరులు అడిగిన ప్రశ్నకు సమాధానంగా చెప్పారు. అంటే న్యాయపరంగా, చట్టపరంగా కూడా తగిన రక్షణ చర్యలు తీసుకుంటామని చెప్పి ఆయన అన్నారు. అట్లాగే ఇంకోటి ఏంటంటే బ్యాన్ ఐటమ్ అందరికీ ఉచిత ఇసుక 8వ తారీఖు నుంచి అమలు చేయబోతున్నారు. ఆంధ్రప్రదేశ్లో గతంలో ఉచిత ఇసుక విధానం ఉండేది, దాన్ని జగన్మోహన్ రెడ్డి వచ్చాక రద్దు చేశాడు. దాని మీద తెగ విమర్శలు గుప్పించి రద్దు చేశాడు. చివరికి ట్రాక్టర్ ట్రక్కు 7,000 8,000 పెట్టి కొనుక్కోవాల్సి వచ్చింది ఇసుక. chandrababu హయాంలో 1,500కు వచ్చిన ఇసుక 7,000 8,000 పెట్టి కొనాల్సి వచ్చింది. చాలా చోట్ల నిర్మాణ రంగానికి భారీ దెబ్బ తగిలింది. గందరగోళం చేసేసాడు జగన్మోహన్ రెడ్డి. మళ్ళీ దాన్ని కూడా మళ్ళీ ఇప్పుడు క్రమబద్ధీకరిస్తున్నాం. ఈ నెల 8వ తారీఖు నుంచి ఉచిత ఇసుక విధానం అమల్లోకి తీసుకొస్తామని చెప్పి చెప్పారు. ఇక్కడ ఉచిత ఇసుక అంటే ఏదైతే నది ఉందనుకోండి, నది దగ్గర నుంచి ఇసుకను తవ్వి ట్రక్కులో పోసి ఒక డంపింగ్ యార్డ్ స్టాక్ పాయింట్ దగ్గర తీసుకొస్తారు. అంతవరకు అయ్యే ఖర్చుని పెట్టుకోవాల్సి ఉంటుంది అనమాట, కస్టమర్ పెట్టుకోవాల్సి ఉంటుంది. అంటే అక్కడ తవ్వే కూలీల ఖర్చు, అట్లాగే ట్రాన్స్పోర్ట్, స్టాక్ యార్డ్కి ట్రాన్స్పోర్ట్ ఖర్చు, ఈ ఖర్చులు వరకు పెట్టుకోవాల్సి ఉంటుంది. మిగతాది స్థానిక సంస్థలకి, అంటే స్థానిక పంచాయతీకి కానీ మున్సిపాలిటీకి కానీ ఏదో నామినల్గా ఎంతో ఉంటుంది, టన్నుకి 70 రూపాయలు 80 రూపాయలు చెల్లించాల్సి ఉంటుంది. ఓవరాల్గా చూసినా పెద్ద ఇదేం ఉండదు మనకి, అంటే చాలా వరకు భారం తగ్గిపోతుంది. ఇది అందరికీ, not only పేదలకే అన్నారు ముందు, తర్వాత ఇప్పుడు మొత్తం అందరికి కూడా ఉచిత ఇసుక విధానాన్ని వర్తింపజేస్తున్నట్టు చెప్పారు. తర్వాత ఒక కీలకమైన తీర్పిచ్చిందండి high court, Telangana high court. Jaganmohan Reddy అక్రమాస్తుల కేసుల మీద రోజువారీ విచారణ చేయాలి, ఈ కేసుల విచారణ త్వరితగతిన పూర్తి చేయాలని చెప్పి సిబిఐ కోర్టును ఆదేశించింది. ఈ సిబిఐ కోర్టులో ముందుకు సాగట్లేదు కేసులన్నీ కూడా. ఎమ్మెల్యేలు, ఎంపీలు, ప్రజాప్రతినిధుల మీద ఉన్న కేసులన్నీ ఏడాదిలోపు పూర్తి చేయాలి అని చెప్పి అప్పట్లో ఎన్వి రమణ గారు సీజే అయినప్పుడు ఆయన ఆదేశాలు జారీ చేశారు. అవి ఆదేశాలు ఆదేశాలుగానే మిగిలిపోయినాయి కానీ అడుగు ముందుకు పడలా. ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి కేసులో అయితే రమణ గారు సీజే అవగానే ఏదో చాలా స్పీడ్ అవుతుంది, జగన్మోహన్ రెడ్డి కేసులన్నీ కూడా త్వరితగతిన కంప్లీట్ అవుతాయని ఎక్స్పెక్ట్ చేశారు అందరూ. అలాంటిది ఏం జరగలేదు, ఒక సెంటీమీటర్ కూడా ముందుకెళ్ళలేదు. సో ఇప్పుడు ఈ హైకోర్టు తీర్పు తర్వాత అయినా సిబిఐ కోర్టు రోజువారీ విచారణ చేపడుతుందేమో చూడాలి. తర్వాత ఈ పోలవరానికి సంబంధించి నిన్నటి వరకు పాత డయాఫ్రమ్ వాళ్ళకి మరమ్మతులు చేస్తే సరిపోద్ది అనుకుంటున్న నిపుణులు ఇవాళ కొత్త డయాఫ్రమ్ వాల్ నిర్మాణానికే మొగ్గు చూపారు. సో ఇప్పుడు ఈ డయాఫ్రమ్ వాల్ కట్టాలంటే మళ్ళీ ఇంకో 1000 కోట్ల పైన అవుతుంది. ఆ రోజు 490 కోట్లు ఎంత అయింది, ఇవాళ అయితే 1000 కోట్లు అవుతుందని చెప్పి అన్నారు. ఇది జగన్మోహన్ రెడ్డి చేసిన ఇంకో మేలు అనమాట ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి. తర్వాత పట్టిసీమకి నీరు విడుదల చేశారు. ఈ పట్టిసీమ, తాడిపూడి, పురుషోత్తపట్నం, పుష్కర ఎత్తిపోతల మొత్తం 4 పథకాలకి నీరు విడుదల చేశారు. పట్టిసీమ ద్వారా కృష్ణా డెల్టాకి, అట్లాగే పురుషోత్తపట్నం ద్వారా ఏలేరు రిజర్వాయర్కి, ఏలేరు రిజర్వాయర్ నుంచి విశాఖపట్నం తాగునీటి అవసరాలకి, పారిశ్రామిక అవసరాలకి, పుష్కర, తాడిపూడి ఎత్తిపోతల ద్వారా ఉభయ గోదావరి జిల్లాల్లో మెట్ట ప్రాంతాల్లో సాగునీరు విడుదల చేశారు. వాస్తవానికి పట్టిసీమని జగన్ ప్రభుత్వం పక్కన పెట్టింది. ఒక 2023 సంవత్సరంలో మినహా వాళ్ళు 5 ఏళ్ళు అధికారంలో ఉండగా మిగతా 4 ఏళ్ళు పట్టిసీమ నీళ్లు వాడలేదు. తర్వాత ఈరోజు ప్రధానమంత్రి గారితో chandrababu naidu గారు భేటీ అవుతున్నట్టు ఇంకో వార్తనిచ్చారు. చాలామంది కేంద్ర మంత్రులను కూడా ఆయన కలవబోతున్నారని చెప్పారు. ముందుగా ఆయనతో పాటు మంత్రులు, రాష్ట్ర మంత్రులు payyavula keshav, బీసీ జనార్దన్ రెడ్డి, తర్వాత కంభంపాటి రామ్మోహన్ రావు, నీరబ్ కుమార్ ప్రసాద్ ప్రధాన కార్యదర్శి, ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి, వీళ్ళంతా కూడా ఆయనతో వెళ్తున్నారు. పీయూష్ గోయల్ని ముందుగా కలుస్తారు. ఆ తర్వాత ప్రధానమంత్రి నరేంద్ర మోడీని, ఆ తర్వాత నితిన్ ఆ తర్వాత నితిన్ గడ్కరీ, రవాణా శాఖ మంత్రి నితిన్ గడ్కరీని, అట్లాగే గ్రామీణాభివృద్ధి శాఖ మంత్రి శివరాజ్ సింగ్ చౌహాన్, హోంమంత్రి అమిత్ షాలను కూడా ఆయన కలవబోతున్నారు. తర్వాత ఫ్రైడే రేపు ఉదయం 10 గంటలకి ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్, కేంద్ర ఆరోగ్య మంత్రి జేపీ నడ్డాలను కూడా మొత్తం దాదాపుగా అందరినీ కలుస్తారు. అట్లాగే జపాన్ రాయబారిని కూడా ఆయన కలుస్తారని చెప్పి ఇందులో రాశారు. తర్వాత ఈ తెలుగుదేశం పార్టీ కేంద్ర కార్యాలయం మీద దాడి కేసులో వైసీపీ నేతలను అరెస్ట్ చేశారండి. వీళ్ళల్లో 5గురిని అరెస్ట్ చేసి న్యాయస్థానంలో హాజరుపరిచారు. ఈ దాడికి సూత్రధారులు, కీలక సూత్రధారులుగా దేవినేని అవినాష్, విజయవాడ తూర్పు నియోజకవర్గం నుంచి వైసీపీ అభ్యర్థిగా పోటీ చేసి చిత్తు చిత్తుగా ఓడిపోయిన దేవినేని అవినాష్, వైసీపీ ఎమ్మెల్సీ లేళ్ల అప్పిరెడ్డి, వీళ్ళు ఈ దాడికి సూత్రధారులు అని చెప్పి ఇందులో ఈ మెన్షన్ చేశారు. మొత్తం 27 మంది నిందితులను గుర్తించారు. ఆ రోజు దొరికిన వీడియోల ద్వారా, వీడియో ఫుటేజ్ ద్వారా 27 మంది నిందితులను గుర్తించారు. 27 మందికి 27 మంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన వాళ్ళే. వీళ్ళల్లో ఈ YSR Congress party Guntur corporator Venkatareddy, అట్లాగే బత్తుల దేవానంద్, గిరి, షేక్ మస్తాన్ వలీ, ఇట్లా మొత్తం వైసీపీ వాళ్ళే ఉన్నారు. అట్లాగే అరవ సత్యం అని ఒక ఆయన ఉంటాడు, ఆయన కూడా కార్పొరేటరు, ఆయన కూడా ఇందులో భాగమే అని చెప్పి ఈనాడులో వార్త వచ్చింది. తర్వాత మొన్న తిరువూరులో ఒక ఇన్సిడెంట్ జరిగింది. ఎమ్మెల్యే కొలికపూడి శ్రీనివాసరావు గారు అక్కడ ఒక అక్రమ నిర్మాణం జరుగుతూ ఉంటే దాన్ని దగ్గరుండి కూల్చివేయించారు. ఈ కూల్చివేసినప్పుడు దాని మీద కొంతమంది విమర్శించారు, ఎమ్మెల్యే ఓవర్గా వెళ్ళారు అని చెప్పి. దాని మీద chandrababu naidu గారు కొలికపూడి శ్రీనివాసరావుతో మాట్లాడారు. దానికి సంబంధించి ఆయన కొలికపూడి వివరణ కూడా ఇచ్చాడు. అంటే ఆ భవనం ఏదైతే ఉందో అది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుడు, అతను రౌడీ షీటరు, తర్వాత చాలా అకృత్యాలు అరాచకాలు చేశాడు గతంలో. సో కేశినేని చిన్ని మీద రాళ్ల దాడి కూడా చేశాడు ఆ ఊరు వెళ్ళినప్పుడు. ఇవన్నీ జరిగినాయి. సో ఈ నేపథ్యంలో ఆ అక్రమ భవనాన్ని కూల్చేశామని చెప్పి చెప్పారు. సరే, దానికి chandrababu naidu గారు ఏమన్నారంటే, ఏదైనా ఉంటే చట్టపరిధిలో చేయండి, క్షేత్రస్థాయికి మీరు వెళ్ళొద్దు, అంటే ఆ కొట్టే దగ్గర మీరు ఉండొద్దు, అధికారులు చూసుకుంటారు అని చెప్పి చెప్పారు. తర్వాత పిఠాపురంలో నిన్న జరిగిన బహిరంగ సభలో ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు మాట్లాడారు. ఆయన చాలా బాగా మాట్లాడారు నిన్న. ఆయన ప్రసంగం యావత్తు కూడా చాలా, అంటే ఈ రాష్ట్రాన్ని అంకిత భావం ఉన్న నాయకులు కలిస్తే తప్ప ఈ రాష్ట్రం అభివృద్ధి కాదు. ఈ రాష్ట్రాన్ని జగన్మోహన్ రెడ్డి సర్వనాశనం చేశాడు. కనీసం ఒక 15 ఏళ్ల పాటు మీరు మమ్మల్ని గుండెల్లో పెట్టుకునేలాగా మేము పరిపాలన అందిస్తాం మీకు అని చెప్పి ఆయన ప్రజలకు హామీ ఇచ్చారు. అట్లాగే ఆయనతో పాటు ఈ మీటింగ్లో వర్మ, తెలుగుదేశం నాయకుడు వర్మ, మాజీ ఎమ్మెల్యే వర్మ కూడా పాల్గొన్నారు. తర్వాత ఎమ్మెల్యే తాలూకా, ఎంపీ గారి తాలూకా అని ఈ మధ్య నెంబర్ ప్లేట్లు పెట్టుకుంటున్నారు. అలాంటి ప్లేట్లు పెట్టుకోవద్దు దయచేసి, అలాంటివి పెట్టుకొని నాకు చెడ్డ పేరు తీసుకురావద్దు, అందరూ చట్టపరిధిలో చట్టానికి లోబడి వ్యవహరించండి అని చెప్పి ఆయన కార్యకర్తలకు మరీ మరీ చెప్పారు. అది ఒక రకంగా మంచి ఇది, ఎందుకంటే అది ఏ పార్టీ వాళ్ళైనా కానీ అలాంటి వెర్రితలలు వేసిన దీని కిందకు వస్తుంది కాబట్టి అలాంటివన్నీ వద్దని చెప్పి అన్నారు. ఆయన రాజ్యాంగానికి కట్టుబడి ఉందాం, రాజ్యాంగం ప్రకారం పరిపాలిద్దాం అని చెప్పి ఆయన చెప్తా ఉన్నారు. అట్లాగే కొత్త మద్యం విధానం రాబోతుంది, అప్పుడు నాణ్యమైన మద్యం దొరుకుతుంది, అప్పుడు దాకా మద్యం జోలికి వెళ్ళొద్దు మీరు అని చెప్పి కూడా ఆయన పిలిపించారు. అంటే ఈ మద్యం తాగితే ఆరోగ్యాలు దెబ్బతింటాయి అనే ఉద్దేశంతో ఆయన చెప్పారు. అలాగే పిఠాపురంలో ఆయన పార్టీ ఆఫీస్ కోసం, సొంత ఇంటి కోసం స్థలం కొనుగోలు చేశారు. 3.5 ఎకరం కొనుగోలు చేసి రిజిస్ట్రేషన్ చేశారు. Gautam Sawang Andhra Pradesh public service commission chairman పదవికి రాజీనామా చేశారు. ఆయన ఈపాటికే చేసి ఉండాల్సింది, మరి కొంచెం లేటుగా అయినా మొత్తానికి ఆయన రాజీనామా చేశారు. ఆయన డీజీపీగా పనిచేసిన కాలంలో తీవ్ర విమర్శలు పాలయ్యారు, ఏకపక్షంగా వ్యవహరించారన్న ఆరోపణలు వచ్చినాయి. హైకోర్టు అనేక సార్లు కోర్టుకు పిలిచి మరీ మందలించింది. చాలా ప్రతిష్ట మూటగట్టుకున్నారు గౌతమ్ సవాంగ్. తర్వాత ఈ వైఎస్ వివేకానందరెడ్డి హత్య కేసులో సాక్షిగా ఉన్న వాచ్మెన్ రంగయ్య, ఆయన ఆరోగ్యం విషమించింది. ఆయన్ని ఆసుపత్రిలో కడప రిమ్స్కి తరలించారు. ఆయన కొంతకాలంగా ఏజ్ రిలేటెడ్ హెల్త్ ప్రాబ్లమ్స్ ఉన్నాయని చెప్పి చెప్తా ఉన్నారు. ఆ రోజు ఆయన వాంగ్మూలం, సిబిఐకి వాంగ్మూలం ఇచ్చినప్పుడు చాలా విషయాలు ఆయన సిబిఐకి సాక్ష్యం చెప్పారు. సో ఇప్పుడు ఆయన ఆరోగ్య పరిస్థితి క్రిటికల్గా ఉంది. అలాగే విద్యుత్ సంస్థలో 10 మంది డైరెక్టర్లు రాజీనామా చేశారండి. ఆంధ్రప్రదేశ్ ట్రాన్స్కో, జెన్కో, డిస్కమ్ వీటి డైరెక్టర్లు ఎలాంటి అర్హతలు లేకపోయినా, ఎలాంటి అనుభవం లేకపోయినా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సానుభూతి పరులను తెచ్చిపెట్టేసుకున్నారు ఆ రోజున. వీళ్ళు చాలా అడ్డగోలుగా ప్రభుత్వ పెద్దలతో అంటగాగి ఆర్థికంగా డిస్కమ్లకి నష్టం వాటిల్లే నిర్ణయాలు తీసుకున్నారు. సో ఈ డైరెక్టర్లు అందరూ వ్యవహారం ప్రభుత్వం మారిన తర్వాత చర్చకు వచ్చింది. చర్చకు వచ్చిన తర్వాత వీళ్ళ నిర్వాకాల మీద అన్నీ కూడా వీళ్ళు ఏమేం చేశారనేవి కూడా వివరాలని బయటకు లాగి వీళ్ళని రాజీనామాలు చేయమని ఆదేశించారు. మొత్తం అందరూ 10 మంది రాజీనామా చేశారు. ఈ 10 మందిలో వీరభద్రారెడ్డి, బాబ్జీ, సయ్యద్ రఫీ, ఎంవివి సత్యనారాయణ, శ్రీనివాసమూర్తి, సూర్యప్రతాప్, బ్రహ్మానందరెడ్డి, శివప్రసాద్ రెడ్డి, జయభారత్రావు, వనజ, మొత్తం 10 మంది రాజీనామా చేశారు. తర్వాత రాజధాని అమరావతి గురించి కూడా కొన్ని వివరాలు ఇచ్చారు ఈనాడులో. అదేంటంటే అమరావతికి గతంలో వివిధ సంస్థలు ఇచ్చిన రేటింగ్ గురించి ఇచ్చారండి. క్రెడిట్ రేటింగ్స్ అప్పట్లో 2018లో AA అనే గ్రేడ్ వస్తే ఇప్పుడు C grade ఉంది. అట్లాగే బ్రిక్ వర్క్ రేటింగ్స్ ప్రకారం AA వస్తే 2018లోనే ఇప్పుడు BB+ ఉంది. క్రిసిల్ రేటింగ్స్ ప్రకారం A+ ఉంది అప్పుడు 2018లో, ఇప్పుడు BB+ ఉంది. తర్వాత అట్లాగే అమరావతిలో మౌలిక వసతులు, ప్రభుత్వ భవనాల నిర్మాణానికి అయ్యే అంచనా వ్యయం, 2019కి ముందు వేసిన అంచనా వ్యయం ఎంత అంటే 51,000 కోట్లు. దీనిలో 41,000 కోట్లు విలువైన పనులకు తెలుగుదేశం హయాంలో టెండర్లు పిలిచారు. మొత్తం కాంట్రాక్టర్లకి 4,318 కోట్లు చెల్లించారు. సో ఇప్పుడు ఇంకా 1,200 కోట్లు చెల్లించాల్సి ఉంది. మరి మిగతా పనులు వ్యవహారాలకి ఫ్రెష్గా టెండర్లు పిలుస్తారో వీళ్ళని మళ్ళీ కంటిన్యూ చేస్తారో చూడాలి. అట్లాగే అమరావతిలో ఏ అవసరాలకు ఎంత భూములు అందుబాటులో ఉన్నాయనేది కూడా ఇచ్చారండి. ప్రధాన రహదారులు, ఇతర మౌలిక వసతుల కోసం 27,885 ఎకరాలు రోడ్లకున్న మౌలిక వసతులకి పోతుంది. చాలామంది ఏమంటారంటే 50,000 ఎకరాల్లో రాజధాని, 30,000 ఎకరాల్లో రాజధాని, 30,000 ఎకరాల్లో రాజధాని అనేది ప్రధానంగా విమర్శ చేస్తూ ఉంటారు. ఈ రాజధానిలో 34,000 ఎకరాలు రైతులు ఇస్తే మిగతా ప్రభుత్వ భూములు కానీ అటవీ శాఖ భూములు కానీ ఇవన్నీ కలిపితే మొత్తం 53,000 54,000 ఎకరాలు ఉంటాయి. అందులో సగం 27,885 ఎకరాలు రోడ్లకును ఇతర మౌలిక వసతులకి పోతాయి. రైతులకి భూములు ఇచ్చినందుకు రైతులకి రిటర్న్ ప్లాట్స్ ఇవ్వాలి కదా, అందులో 11,800 ఎకరాలు అంటే 12,000 ఎకరాలు పోతాయి. మొత్తం 40,000 ఎకరాలు ఇక్కడే పోతున్నాయి. ఇక ఇతర అవసరాల కోసం 14,000 ఎకరాలు ఉంటాయి అన్నమాట. ఈ 14,000 ఎకరాల్లో నిధులు సమకూర్చుకోవడానికి అందుబాటులో ఉన్న భూమి 8,200 ఎకరాలు. అంటే chandrababu naidu గారు చెప్తా ఉన్నారు కదా, 8,000 ఎకరాలు ఉన్నాయి, ఆ రోజున ఎకరం 10 కోట్లు ఉంది. ఈ 10 కోట్ల చొప్పున ఇప్పుడు 20 కోట్లు డెవలప్ చేస్తే ఎకరం 20 కోట్లు అవుతుంది. ఈ 8,000 ఎకరాలు అమ్మినా కానీ 1,60,000 కోట్లు వస్తాయి. ఈ 1,60,000 కోట్లతో రాజధానితో పాటు రాష్ట్రం కూడా అభివృద్ధి చేసుకోవచ్చు రాష్ట్రాన్ని అని ఆయన చెప్తూ ఉంటారు. ఇది ల్యాండ్ బ్యాంక్ అనమాట, 8,000 ఎకరాలు. దీన్నే వైసీపీ వాళ్ళు, ఈ సాక్షి దొంగ మీడియా వీళ్ళంతా ఏంటంటే రియల్ ఎస్టేట్ వ్యాపారం చేస్తారా, రాజధానిలో రియల్ ఎస్టేట్ చేస్తారా, ఏది చేయకుండా డబ్బులు రావు, వీళ్ళలాగా అప్పులు చేసి పరిశ్రమలు తరిమేసి రాష్ట్రాన్ని ఆర్థిక సంక్షోభంలో కూరుకుపోయేట్టు చేస్తే రాష్ట్రానికి భవిష్యత్తు ఉండదు. అందుకని చిత్తు చిత్తుగా ఓడించి బుద్ధి చెప్పారు. అయినా కూడా వాళ్ళ ధోరణి మార్చుకోలేదు. ఎందుకంటే సాక్షి రాతలు ఉన్నాయి వాళ్ళ, వాటి గురించి కూడా మనం మాట్లాడుకుందాం. రైట్, ఇప్పుడు సాక్షి చూద్దాం.
సాక్షి నిన్న chandrababu naidu గారు అమరావతి మీద శ్వేతపత్రం విడుదల చేశారండి. మొత్తం అమరావతికి సంబంధించిన వాస్తవాలు ఏంటి, వీడు ఎట్లా దుంపనాశనం చేశాడు ఈ జగన్మోహన్ రెడ్డి అనేవాడు అనేది మొత్తం వాడు చేసిన నిర్వాకాలన్నీ కూడా బయట పెట్టాడు. సో ఎలాగో మీడియా అంతా కూడా దాని మీద ఉంటుంది కాబట్టి వాళ్ళు ఒక నెగిటివ్ స్టోరీ ఈ సాక్షాడు ఇచ్చాడు, బ్యానర్ ఇచ్చాడు. ఏంటంటే అమరావతిలో బాబు భూదోపిడీ ఖజానా అంట. అమరావతిలో బాబు భూదోపిడీ ఖజానా, అమరావతి ముసుగులో chandrababu బృందం అరాచకాలు, శివరామకృష్ణ కమిటీ సిఫారసుల బుట్టదాఖలు, రాజధాని లీక్స్ పేరిట బుడిడి, పక్కా పన్నాగంతో అమరావతి ఎంపిక, ఇన్సైడర్ ట్రేడింగ్. వీడు రాసిందే రాశాడు, పాడిందే పాటరా పాచిపళ్ళ అదేదో ఉంది కదా దాసరి అని, ఆ టైప్లో వీడు ఎప్పుడు సంవత్సరాల తరబడి రాసుకొచ్చేదే మళ్ళీ రాశాడు. వాస్తవానికి అమరావతిలో ఏదైనా అంటే భూ కుంభకోణం చేయటానికి, భూ మాయాజాలం చేయటానికి, భూ భాగోతాలు చేయటానికి వీడు చెప్పినట్టు ఎలాంటి అవకాశం ఉండదు. ఎందుకంటే అంతా రికార్డెడ్గానే ఉంటుంది. రైతులు ఉంటారు, రైతులు పొలాలు ఇస్తారు, వాళ్ళకి రిటర్న్ ప్లాట్స్ ఇస్తారు. chandrababu naidu ఉంటే chandrababu naidu పేరుతోనే ఉంటుంది, ఇంకోళ్ళ పేరుతో ఉండదు. లేదా నారాయణ ఉంటే నారాయణ పేరుతోనే ఉంటుంది. నారాయణ, లోకేష్, chandrababu వీళ్ళంతా విరాళాలు, ఆస్తులు అమ్మకం, రాజధాని ఇది కూడా ఒకటి. అంటే ఆయన శ్వేతపత్రం ఏదైతే రిలీజ్ చేశారో దాని మీద కూడా ఒక నెగిటివ్ ఇచ్చాడు, నెగిటివ్ ఐటమ్. రాజధాని నిర్మాణానికి ఎన్నేళ్లు పడుతుందో తెలియదట, పూర్తి చేయడానికి టైం బాండ్ లేదు, పాత ప్లాన్ ప్రకారమే అమరావతి నిర్మాణం, హైదరాబాద్ తరహాలో అమరావతిని సంపద కేంద్రంగా మారుస్తానని గొప్పలు చెప్పుకున్నాడు. ఇక్కడ పేదలు ఉండటానికి వీల్లేదని ఆయన హెచ్చరించాడని చెప్తున్నాడు. ఏ బుద్ధున్న రాజకీయ నాయకుడు కూడా అలాంటి స్టేట్మెంట్ ఇవ్వడు, కానీ వీడు మాత్రం ఆయన ఇచ్చాడని రాశాడు. ఆయన ఇవ్వకపోయినా కానీ ఆయన పేదలు ఉండటానికి వీల్లేదు అమరావతిలో అన్నాడని వీడు రాసుకొచ్చాడు అనమాట. వీడి అబద్ధ ప్రచారాలు ఇలానే కొనసాగుతూ ఉంటాయి. వీడి మీద అర్జెంటుగా వీడి ఈ ఈడీ కేసులు వ్యవహారం, లేదంటే ఈ ఆర్థిక అవకతవకలకు సంబంధించిన కేసులు ఉన్నాయి ఈ సాక్షి యాజమాన్యం మీద. అర్జెంటుగా వాటిని ఫాలోఅప్ చేసి స్పీడప్ చేయకపోతే ఈ విష ప్రచారం ఇట్లాగే జరుగుతూ ఉంటుంది. విరాళాలు, ఆస్తుల అమ్మకం ద్వారా రాజధానికి నిధులు సమకూర్చుకుంటామని చెప్పి అదొక బ్యానర్ ఐటమ్ చేశారండి. యాక్చువల్గా ఆయన చెప్పింది వేరు. ఆ రాజధానికి విరాళాలు ఇస్తున్నారు చాలామంది, ఆ విరాళాలు కూడా ఉపయోగపడతాయి అన్నారు. అంతేగాని విరాళాలు తీసుకొని రాజధాని కడతానని అనలేదు. అట్లాగే ఆస్తులు అమ్మి రాజధాని కడతానని కూడా చెప్పలేదు ఆయన. అమ్మితే ఇంత వాల్యూ వస్తుందని చెప్పి అన్నారు. సో ఇవన్నీ కూడా ఏంటంటే ప్రజలను తప్పుదోవ పట్టించే ప్రచారం ఈ సాక్షి మొదలుపెట్టింది. దీనికి ఎప్పటికప్పుడు కౌంటర్ వేయకపోతే ఇది డ్యామేజ్ జరిగింది. 2014-19 మధ్య కూడా వీళ్ళు అబద్ధాల విష ప్రచారంతోనే అధికారంలోకి వచ్చాడు జగన్మోహన్ రెడ్డి అనేవాడు. సో తర్వాత దానికి కంటిన్యూషన్ కూడా ఇచ్చాడు, బాబు భూదోపిడీ అని. అందులో చాలామంది ఉన్నారు, chandrababu naidu. పైగా ఇక్కడ ఏం రాస్తా అంటే అండి, వీడు అసైన్ భూములను బెదిరించి లాక్కున్నారంట. మరి బెదిరించి లాక్కుంటే 5 ఏళ్ల నుంచి ఏం చేశారు వీళ్ళు? తర్వాత ఇంకోటి ఏంటంటే, ఈ భూముల కేసులో సిఐడి కేసులు పెట్టింది కదా, మొన్న అన్ని తప్పుడు కేసులు పెట్టారు కదా, ఫైబర్ నెట్ కేసు, తర్వాత inner ring road case, skill development case, ఇలాంటివన్నీ పెట్టారు కదా. ఇందులో భాగంగా ఈ సిఐడి పెట్టిన ఈ భూదోపిడీ కేసు న్యాయస్థానం విచారణలో ఉంది. ఆ న్యాయ విచారణ జరిగి నేరం రుజువైతే chandrababu కి యావజ్జీవ కారాగార శిక్ష పడిద్దని చెప్పి రాసుకొచ్చాయండి. మామూలుగా ఈ సాక్షి అధినేత భారత మొగుడు జగన్మోహన్ రెడ్డి మీద 16-18 కేసులు ఉన్నాయి. తీవ్రమైన కేసులు, 7 ఈడీ కేసులు, 11 సిబిఐ కేసులు. వాటిల్లో శిక్షలు పడితే అతని జీవితం చాలదు. సో వీళ్ళు దీని గురించి రాస్తారు, ఈ తప్పుడు కేసులు పెట్టి ఆ తప్పుడు కేసుల్లో శిక్షలు పడితే ఆయనకు యావజ్జీవ కారాగార శిక్ష పడిద్ది అని చెప్పి. తర్వాత వీడు ఒకడు ఉన్నాడు ఇక్కడ, ఆదిమూలపు సురేష్ అని మాజీ మంత్రి, అది శ్వేతపత్రం కాదు పచ్చపత్రం అని చెప్పి ప్రెస్ మీట్ పెట్టాడు. ఇతను మీకు గుర్తుండే ఉంటుంది, chandrababu naidu ఎర్రగొండపాలెం పర్యటనకి వెళ్తే వీడు చొక్కా ఇప్పుకొని అర్ధనగ్నంగా రోడ్డు మీదకి వచ్చాడు. మంత్రి హోదాలో ఉండి బరి తెగిస్తారనమాట వీళ్ళు, సిగ్గు ఎగ్గు లేకుండా. సో దాని మీద ఏదో ఒక అంటే నిన్నంతా కూడా శ్వేతపత్రంలో వీళ్ళ అసలు స్వరూపాలు బయటపడ్డాయి, వీళ్ళ నిర్వాకాలన్నీ బయటపడ్డాయి. దాంతో గింగిరాలు తిరిగిపోయి ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతూ ఉన్నారు. తర్వాత మరో డయాఫ్రమ్ వాల్ కట్టాల్సిందే, ఇది నిపుణులు చెప్పింది, ఇందాక ఈనాడు వార్తల్లో కూడా మనం చెప్పుకున్నాం. తర్వాత ప్రత్యేక హోదా తీర్మానాలు చేస్తే వచ్చేది కాదని చెప్పి కేంద్ర ఉక్కు శాఖ మంత్రి, భారీ పరిశ్రమల శాఖ సహాయ మంత్రి శ్రీనివాస్ వర్మ గారు, తెలుగు రాష్ట్రాల నుంచి, ఆంధ్రప్రదేశ్ నుంచి ఎంపికైన ఎంపీ ఈయన అన్నారు. తర్వాత ఇంధన శాఖ మీద కూటమి కన్ను అని చెప్పి ఇందాక మనం ఏదైతే చెప్పుకున్నామో డైరెక్టర్లు 10 మంది రాజీనామా చేశారని, దాన్ని వీళ్ళు ఎట్లా దాన్ని మార్చారంటే 10 మంది డైరెక్టర్ల చేత బలవంతంగా రాజీనామాలు చేయించారు బెదిరించి, అంటే వాళ్ళ ఇష్టం వచ్చిన వాళ్ళని వేసుకోవడానికి బెదిరించి రాజీనామాలు చేశారని చెప్పి రాసుకొచ్చారండి. వాస్తవానికి ఈ 10 మంది జగన్మోహన్ రెడ్డి తాబేదారులు, వీళ్ళని వాళ్ళు పెట్టారు, వాళ్ళని కంటిన్యూ చేయాలని ఇక్కడ రాస్తాడు వీడు. మొత్తం 10 మంది డైరెక్టర్లు రాజీనామా చేశారని చెప్పి, తర్వాత వీళ్ళకి అనుకూలం ఉండే ఐఏఎస్లను పెట్టుకోవాలని చూస్తున్నారని చెప్పి కూడా రాశారు. తర్వాత ఈ తెలుగుదేశం పార్టీ కార్యాలయం మీద దాడి కేసులో కొన్ని అరెస్టులు జరిగినాయి కదా, దాని మీద కూడా వీళ్ళు ఎట్లా ప్రజెంట్ చేశారంటే ఈ వార్తని పాత కేసులో కొత్త అరెస్టులు అంట. అంటే అది ఎప్పుడో పాత కేసు, 3 ఏళ్ల నాడు జరిగిన కేసు, దానిలో ఇప్పుడు అరెస్టులు మొదలుపెట్టారు అని చెప్పి నెగిటివ్గా దీన్ని ప్రజెంట్ చేయబోయారండి. వాస్తవానికి వీళ్ళు సరిగా వ్యవహరించుంటే ఈ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం, జగన్మోహన్ రెడ్డి సరిగా ఎట్లా వ్యవహరిస్తాడు? జగన్మోహన్ రెడ్డి ఆదేశాల మేరకే తెలుగుదేశం పార్టీ ఆఫీస్ మీద దాడి జరిగింది. దాడికి వెళ్ళిన వాళ్ళు ఎందుకు అరెస్ట్ చేస్తారు? వాళ్ళు అరెస్ట్ చేయలేదు. ఎన్నేళ్ళు, 3 ఏళ్ల బట్టి బోర విరుచుకొని తిరుగుతున్నారు, మేము తెలుగుదేశం పార్టీ ఆఫీస్ని పగలగొట్టాం, మాకు అడ్డు లేదు అదుపు లేదని. ఇప్పుడు ప్రభుత్వం మారిన తర్వాత ఆ కేసులో ఇంతవరకు అరెస్టులు జరగల, వీళ్ళని అరెస్టులు చేశారు. అరెస్టులు చేస్తే దాన్ని పాత కేసులో కొత్త అరెస్టులు అని చెప్పి తర్వాత వీళ్ళ కోసం అంబటి రాంబాబు మాజీ మంత్రి వీళ్ళంతా వెళ్ళి అక్కడ కోర్టు దగ్గర వీళ్ళకి బెయిల్ కోసం బాగా భారీగానే 10 మంది లాయర్లను పెట్టి ప్రయత్నాలు చేశారు. కానీ ఏమీ ఇంకా పని అయినట్లేదు. అట్లాగే దీనికి మొత్తం ఫుటేజ్ ఉంది, ఎవిడెన్స్ ఉంది, ఎవడెవడు వచ్చాడు, ఎవడెవడు కొట్టాడు అనేది, ఎవడెవడితో తిరుగుతాడు, దేవినేని అవినాష్ అనేవాడితో ఎంతమంది ఉన్నారు, అప్పిరెడ్డితో ఎంతమంది తిరుగుతారు, ఇవన్నీ కూడా ఉన్నాయి. మొత్తం అందరి పేర్లు ఉన్నాయి. మేబీ త్వరలోనే ఈ అప్పిరెడ్డిను దేవినేని అవినాష్ని కూడా ఈ కేసులో అరెస్ట్ చేసే అవకాశం ఉంటుంది. తర్వాత Amaravati inner ring road alignment మార్చేసి విపరీతమైన లబ్ధి పొందారు chandrababu naidu, నారాయణ అప్పుడు మున్సిపల్ మంత్రి, ఇప్పుడు మున్సిపల్ మంత్రి కూడా నారాయణ, లోకేష్, అట్లాగే లింగమనేని రమేష్, వీళ్ళంతా కూడా ఇన్నర్ రింగ్ రోడ్ అలైన్మెంట్ని తమకు అనుకూలంగా మార్చుకొని తమ భూముల పక్క నుంచి ఇన్నర్ రింగ్ రోడ్ వెళ్ళేట్టు చేసుకొని వాటికి విపరీతంగా మార్కెట్ పెంచుకున్నారు అని చెప్పి రాశారు. ఈ ఐఆర్ఆర్ కేసు కూడా జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వమే పెట్టింది. chandrababu నాయుడిని, నారాయణ, లింగమనేని రమేష్, తర్వాత హెరిటేజ్ ఫుడ్స్, LEPL projects, Lokesh, వీళ్ళందరి మీద కూడా ఈ కేసు పెట్టారు. సో ఇది ఒకటి. అసలు ఇంతవరకు అంటే ఇన్నర్ రింగ్ రోడ్ అనేది ఫామ్ కాల అమరావతిలో. ఇన్నర్ రింగ్ రోడ్కి ఒక అలైన్మెంట్ సెట్ చేశారు అంతే. దానివల్ల అది ఇంకా అసలు అక్కడ ఇదిగో ఇటు ఇలా వెళుతుంది అనేది కూడా లేదు. కానీ దానికి ఏంటంటే వీళ్ళు ఆల్రెడీ లబ్ధి పొందారు. వీళ్ళకి వచ్చేసి 177 కోట్ల విలువైన భూమి 877 కోట్లు అయింది. లింగమనేని రమేష్ భూముల విలువ పెరిగింది, అట్లాగే హెరిటేజ్ భూముల విలువ పెరిగిందని రాసుకొచ్చారు. వాస్తవానికి అసలు లేని ఇన్నర్ రింగ్ రోడ్డు కేసు పెట్టేసి వీళ్ళందరి మీద చేశారు. ఈ కేసు కూడా నిలబడే కేసు కాదు. కాకపోతే ఇలాంటి తప్పుడు వార్తలు రాసుకోవడానికి సాక్షి ఒకటి ఉంది కాబట్టి రాసుకుంటూ ఉంటారు. ఇవి సాక్షిలో విశేషాలు. తర్వాత ఆంధ్రజ్యోతి చూద్దాం. ఆంధ్రజ్యోతిలో కూడా అమరావతి వైట్ పేపర్ని బ్యానర్ ఇచ్చారు. అట్లాగే ఇంకో మంచి ఐటమ్, ఆంధ్రజ్యోతి నిన్నటి నుంచి చాలా అంటే ఆ రోజు అదానీ 5 ఏళ్ళు ఎంత రాజకీయం చేశాడు, అదానీ మీద యాక్షన్ తీసుకుంటామన్నారు. అదానీ అక్రమంగా ప్రజా సొమ్ము, ఆంధ్రప్రదేశ్ ప్రజల సొమ్ముని తీసుకెళ్లి జగన్మోహన్ రెడ్డి అదానికి అప్పనంగా కట్టబెట్టాడు. వీటన్నిటి మీద కూడా మేము అధికారంలోకి వస్తే యాక్షన్ తీసుకుంటామని చెప్పి ఆ రోజు తెలుగుదేశం పార్టీ నాయకులు చెప్పారు. మరి వాళ్ళు ఏం చేస్తారు అని చెప్పి అదానికి ఇచ్చిన విశాఖపట్నంలో ఇచ్చిన భూముల మీద కొండలకు కొండలు రాసి ఇచ్చాడు జగన్మోహన్ రెడ్డి. కాకినాడ పోర్టు, గంగవరం పోర్టు, కాకినాడ కాదు గంగవరం పోర్టు, తర్వాత కృష్ణపట్నం పోర్టు, తర్వాత బొగ్గు ఏపీ జన్కోకు వచ్చిన బొగ్గు గని, మధ్యప్రదేశ్లో వచ్చిన బొగ్గు గని కారు చౌకగా అదానికి ఇవ్వటం, అదాని అక్కడ టన్ను 2000కు వచ్చే బొగ్గుని ఇక్కడ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి ఆ జన్కోకి 10,000కు అమ్మటం, ఇవన్నీ రాసుకొచ్చారు. సో వీటన్నిటి మీద ఏం చేయబోతున్నారు అనేది రాశారు, చాలా బాగా రాశారు. అట్లాగే అది సిరీస్ కంటిన్యూ చేస్తున్నారు అనుకుంటా. ఇవాళ అరవిందో మీద, అరవిందో అంటే అరవిందో కంపెనీ ఎవరిదో మీకు తెలిసిందే, పెనక శరత్ చంద్రారెడ్డి. ఈ శరత్ చంద్రారెడ్డి తమ్ముడే విజయసాయిరెడ్డికి అల్లుడు, విజయసాయిరెడ్డి అల్లుడు అన్న శరత్ చంద్రారెడ్డి. ఈ అరవిందో విజయసాయిరెడ్డిది అంటారు. ఈవెన్ జగన్మోహన్ రెడ్డికి కూడా ఈ కంపెనీలో వాటాలు ఉన్నాయంటారు. జగన్మోహన్ రెడ్డి బినామీ కంపెనీ అని కూడా అంటారు. ఈ అరబిందో ఆటలు కట్టిస్తామని ఆ రోజు tdp హెచ్చరికలు జారీ చేసింది. మరి ఇప్పుడు ఏం చేయబోతున్నారు? బల్క్ డ్రగ్ పార్క్ని అడ్డగోలుగా కొట్టేశారు. అరబిందో కంపెనీకి 10,000 ఎకరాలు సెజ్ ఇచ్చారు. యాక్చువల్గా ఈ సెజ్ జిఎంఆర్ వాళ్ళదైతే జిఎంఆర్ మీద ఒత్తిడి తీసుకొచ్చారు ఆ రోజు. జిఎంఆర్ తెలిసే కదా మనకి, శంషాబాద్ ఎయిర్పోర్ట్, అట్లాగే విశాఖపట్నం భోగాపురం ఎయిర్పోర్ట్ కూడా జిఎంఆర్ వాళ్ళే కడుతున్నారు. అయితే జిఎంఆర్ వాళ్ళని బెదిరించారు, మీరు 51% అరబిందోకి ఇవ్వకపోతే శంషాబాద్ భోగాపురం ఎయిర్పోర్ట్ కాంట్రాక్ట్ కూడా మీకు రానివ్వకుండా ఆపేస్తాం, ఇబ్బంది పెడతామని బెదిరిస్తే వాళ్ళు ఇచ్చారు అని చెప్పి రాసుకొచ్చారు. అట్లాగే ఇందులో దివీస్, ఈ బల్క్ డ్రగ్ పార్క్లో దివీస్ వాళ్ళకి ఇచ్చిన భూముల్లో కూడా సగం భూములు బెదిరించి లాక్కున్నారు. ఇలాంటివన్నీ చాలా చేశారు. దీనికి సంబంధించి కంటిన్యూషన్ 9వ పేజీలో ఇచ్చారు. ఒకసారి మనం 9వ పేజీలోకి వెళ్దాం. తర్వాత అట్లాగే ఈ కాకినాడ సెజ్కి పక్కనే కాకినాడ సీ పోర్ట్ ఉంది. ఇది డీప్ వాటర్ పోర్టు, చాలా మోడర్న్ పోర్ట్ అనమాట. దీన్ని కూడా బెదిరించి లాక్కున్నారు. మిథున్ రెడ్డి నేరుగా కేవీ రావు, ఈ సీ పోర్టు అధిపతి కేవీ రావుని డైరెక్ట్గా బెదిరించారు. ఇందులో అక్రమాలు ఉన్నాయి, మాకు వాటాలు రాసిస్తే మేము చూసి చూడనట్టు వదిలేస్తాం, లేకపోతే మీ సంగతి తెలుస్తామని చెప్పి జైలుకు పంపుతాం, కేసులు పెడతామని చెప్పి హైదరాబాద్లో పంచాయతీ పెట్టి దారికి తెచ్చుకున్నారు. ఇక్కడ కూడా తన 41% వాటాని కేవీ రావు అరబిందోకి కారు చౌకగా అమ్మేశాడు. ఆ తర్వాత కొంతకాలానికి కాకినాడ సెజ్లో సీపోర్ట్ లిమిటెడ్ కొన్న వాటాలను కూడా కొనేశారు. బలవంతంగా కొన్నారు ఇవన్నీ కూడా. 50 ఏళ్ల పాటు సీపోర్ట్ను కేవీ రావు ఆధ్వర్యంలో కన్సార్టియం ఆధీనంలో కొనసాగేలా వైఎస్ హయాంలో ఆదేశాలు జారీ చేశారు. కానీ వీళ్ళు కొట్టేశారు. సో ఒక విధ్వంసకుడు, ఒక అత్యాశ కలిగిన, ధనం మీద విపరీతమైన ఆశ కలిగిన బకాసురుడు లాంటి నాయకుడు అధిపతి అయితే రాష్ట్రానికి ఎన్ని అనర్థాలు జరగాలో అన్నీ కూడా ఈ 5 ఏళ్లలో జరిగినాయి. సో వీటన్నిటిని ఇప్పుడు సరి చేస్తారా లేదా అని ఆంధ్రజ్యోతి రాసుకొచ్చిందండి స్టోరీ. ఇది చాలా మంచి స్టోరీ. మరి తెలుగుదేశం పార్టీ అనే కంటే ప్రభుత్వం ఏం చేస్తుందో చూడాలి. పవన్ కళ్యాణ్ కాన్స్టిట్యున్సీ అక్కడే ఉంటుంది, డిప్యూటీ సీఎంది. అట్లాగే chandrababu naidu గారు, నారా లోకేష్ గారు, వీళ్ళందరూ మరి ఈ కంపెనీ అక్రమాలని బయటకు తీసి ఈ అందరినీ బెదిరించి వాళ్ళ వాటాలన్నీ లాక్కున్నారు కాబట్టి వీటన్నిటిని మళ్ళీ ఏమన్నా తిరిగి వాళ్ళకి అప్పచెప్పే విధంగా ఏమన్నా చర్యలు తీసుకుంటారా, లేకపోతే కేసులు పెడతారా వీళ్ళ అక్రమాల మీద అనేది చూడాలి.
తర్వాత ఇంకొక వార్త ఆంధ్రజ్యోతిలో, జగన్మోహన్ రెడ్డి గారు ఆయన బెంగళూరు నుంచి తాడేపల్లికి వచ్చారు. తాడేపల్లికి వచ్చిన జగన్మోహన్ రెడ్డిని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కొంతమంది కలిశారు. ఆ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కొంతమంది పార్టీ వదిలేసి వెళ్ళిపోతారని చెప్పి వార్తలు వస్తున్నాయి, ఎమ్మెల్సీలు కొందరు, అట్లాగే కొన్ని చోట్ల మున్సిపల్ కౌన్సిలర్లు, కార్పొరేటర్లు, చైర్మన్లు ఇలాంటి వాళ్ళంతా కూడా వెళ్ళిపోతారు అనే వార్తలు వస్తున్నాయి అనే దాని గురించి డిస్కషన్ జరిగింది. ఈ డిస్కషన్లో ఆయన ఏమన్నా అంటే ఉంటే ఉంటారు, పోతే పోతారు అని చెప్పి మాట్లాడారు. చాలా నిర్వేదంగా మాట్లాడారంట. రాజకీయాల్లో బలంగా ఉండాలనుకునే వాళ్ళు వైసీపీలో ఉంటారు, అధికారం ఎటు ఉంటే అటు పోయే వాళ్ళకి రేపు పొద్దున అటు ఇటు కాకుండా పోతారని కూడా ఆయన కామెంట్ చేశారు. విచిత్రం ఏంటంటే మరి ఈయన అధికారంలో ఉన్నప్పుడు వల్లభనేని వంశీ, కరణం బలరాం, గిరి ఇలాంటి వాళ్ళందరిని కూడా పార్టీలో చేర్చుకున్నారు. చాలామంది తెలుగుదేశం నాయకుల్ని, తెలుగుదేశం ప్రజాప్రతినిధుల్ని బెదిరించి మరీ పార్టీలోకి చేర్చుకున్నారు. మరి అప్పుడు ఈ వేదాంతాలు ఇవన్నీ ఏమైపోయినాయో ఇప్పుడు మాత్రం ఓడిపోయాక తత్వం బోధపడతా ఉన్నట్టుంది జగన్మోహన్ రెడ్డికి. అట్లాగే ఈ ఏదైతే ఈ డిస్కంల డైరెక్టర్లు, డిస్కంలు, జన్కో, ట్రాన్స్కో డైరెక్టర్లు రాజీనామాలు చేశారో దాని మీద కూడా ఆంధ్రజ్యోతి ఒక స్టోరీ ఇచ్చింది. పొమ్మంటే కానీ పోలేదు, పొమ్మన్న దాకా పోలేదు. మామూలుగా గవర్నమెంట్ మారితే పాత గవర్నమెంట్లో నియమితులైన వాళ్ళందరూ కూడా నామినేట్ అయిన వాళ్ళందరూ రిజైన్ చేస్తారు, కానీ వీళ్ళని వెళ్ళాల్సిందే అని గట్టిగా ప్రెజర్ పెడితే కానీ వెళ్ళలేదని చెప్పి స్టోరీ రాసుకొచ్చారు. ఇది ఇవాళ ప్రధానమైన పత్రికల్లో వచ్చిన వార్తలు. రేపటి వార్తలతో మళ్ళీ కలుసుకుందాం.
Like, share and subscribe to Rajaneethi channel.